ఎంతో రుచిగా ఉండేటువంటి పప్పు టమాటా రెసిపీని షేర్ చేస్తున్నానండి. పప్పు టమాటాని ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. అన్నంలో పప్పు టమాటా వేసుకొని, నెయ్యి వేసుకుని, కొంచెం ఆవకాయ కలుపుకుంటూ, వడియాలు నంచుకుంటూ తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుందండి. ఎంత బాగుంటుందో చెప్పలేను. మనందరికీ అందుకే ఫేవరెట్ కదా. ఇంకా నేను కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దాంట్లో ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత ఒక మూడు టమాటాలు ఈ సైజువి తీసుకుని దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం తీసుకున్న పప్పుకి ఈ మూడు టమాటాలు పెర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకున్నానండి. తర్వాత వన్ is to three రేషియోలో వాటర్ యాడ్ చేసేస్తామండి. ఇక్కడ నేను టమాటాలని కట్ చేసి వేయట్లేదు. మనం కట్ చేస్తే ఏంటంటే ఆ పులుపుకి పప్పు సరిగా ఉడకదండి. ఈ విధంగా మనం పెట్టేసుకున్నా సరే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. మనం మెదుపుకున్నప్పుడు టమాటాని కూడా మనం చక్కగా సాఫ్ట్గా చేసేసుకోవచ్చు. మంచిగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసి కరెక్ట్గా ఫోర్ విజిల్స్ రానిస్తానండి. మనం ఆయిల్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ పప్పు వాటర్ బయటికి స్పిల్ అవ్వదండి. చూస్తున్నారు కదా. ఇంక ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత విజిల్ తీసేసి మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుంది అనమాట. చక్కగా మెదుపుకుని రెడీగా పెట్టుకుందాము. ఈ లోపు పోపు చేసేసుకుంటున్నాము. బాణంలో ఒక ఎనిమిది నుంచి పది కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి, టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో పోపును అంతటిని చక్కగా ఫ్రై అవనిస్తామండి. మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకుని ఒక లెమన్ సైజు చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. దాని నుంచి తీసినటువంటి చింతపండు జ్యూస్ యాడ్ చేసాము. తర్వాత మనం మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు టమాటా మిశ్రమాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుంటాము. అదే విధంగా ఒక పావు టీ స్పూను డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి మెంతిపిండి యాడ్ చేస్తామండి. అది ఒక మంచి రుచిని, సువాసన ఇస్తుంది అనమాట టమాటా పప్పుకి. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్ గా మీరు వేసి ఒకసారి చేసుకుని చూడండి టమాటా పప్పు. అసలు ఆ రుచి వేరే లెవెల్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో మనం బాయిల్ అవనిస్తాము. ఇంకా దించేసుకునే ముందు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని దించేసుకుంటే అద్భుతమైన రుచితో మన పప్పు టమాటా రెడీ అయిపోతుందండి. ఇంకా దీని కాంబినేషన్లో మనందరికీ తెలిసిందే, చక్కగా ఆవకాయ, నెయ్యి, తర్వాత గుమ్మడికాయ వడియాలు వడియాలు పెట్టుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా దీంతో పాటు నేను అరటికాయ కోపు కూడా చేశానండి.
ఆ రెసిపీని ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. తప్పనిసరిగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్ నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తుంది.